Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము ముప్పైవ అధ్యాయము పదిహేనవ వాక్యం. చూడుము, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచియున్నాను. ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభుల వారి దివ్యనామమున మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, ఈరోజు దేవుడు మనతో చెబుతున్న మాట ఏమిటంటే, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను అంటున్నారు. ఈ సంవత్సరాంతమున ఈ చివరి దినము వరకు దేవుడు మనలను కాచిన ఆ దేవాది దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈరోజు దేవుడు మనతో ఈ మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నీకు జీవము కావాలా? నీకు మేలు కావాలా? లేదా కీడు కానీ మరణము కానీ నీకు కావాలా? ఏది కావాలని దేవుడు నీ ఎదుట ఈ నాలుగు నాలుగు మాటలను నీ ఎదుట ఉంచి ఉన్నాడు. ఈ సంవత్సరాంతమున, ఈ సంవత్సరము మొదలు ఈ సంవత్సరాంతము వరకు ఒకవేళ నీవు దేవునికి ఏ ఏ విషయాలలో తప్పిపోయావో, ఏ విషయాలలో నీవు నిన్ను నీవు ఆయనకు దూరం చేసుకుని ఉన్నావో ఒకసారి ఆలోచించావా? జీవమును ఇస్తానన్న దేవునిని విడిచిపెట్టి ఈ లోకముతో స్నేహం చేశావా? మేలుతో నింపుతానని నీకు వాగ్దానం చేసినటువంటి దేవునిని నిర్లక్ష్యం చేశావా? అలాగున అయితే నీవు అపవాది సంబంధివిగా పిలువబడతావు. కాబట్టి దేవుడు ఈ రోజున నీకు ఇస్తున్న ఈ ఆప్షన్స్లో నీవు దేనిని కోరుకుంటావు? ఎవరైనా భూమి మీద ఉన్నటువంటి మనుషులు ఎవరైనా కీడును కానీ మరణాన్ని కానీ ఎవరైనా కోరుకుంటారండి? ఎవ్వరూ కోరుకోరు. కాబట్టి భూమి మీద ఉన్నటువంటి నీవు మరి కీడు నాకొద్దు, మరణము నాకొద్దు అని అనుకుంటున్న నీవు మరి ఎందుకు దేవునికి అది అవిధేయుడివై బ్రతుకుతావు? నీ జీవితంలో ఆయన ఏర్పాటు చేసినటువంటి నిబంధనను ఎందుకు మీరుతున్నావు? ఒక్కసారి ఆలోచన చేసావా? మూడు వందల అరవై ఐదు దినాలలో ఒక్కరోజైనా నీ హృదయాన్ని దేవునికి ఇచ్చావా? దేవుడు నీ ఎదుట ఈ రోజున ఈ మాటలు ఉంచి ఉన్నాడు. కాబట్టి ఈ చివరి దినము, ఈ సంవత్సరమునకు చివరి దినమైన ఈ రోజైనా సరే నీ హృదయాన్ని ఆయనకు ఇచ్చినట్లయితే దేవుడు నీకు జీవమును మేలును నీకు దయచేస్తాను అంటున్నారు. కాబట్టి దేవుడు తన వాక్యములో రాయించిన మాటలకు నీవు అవిధేయుడవు కాక విధేయుడవై అక్రమమును నీ హృదయములో నుండి తీసివేసి క్రమమైన మార్గములో నీవు నడవాలని ఆయన కోరుకుంటున్నాడు. ఈ సంవత్సరము శివరంతమున దేవుడు నీతో ఈ ఒక్క మాటలను తెలియచేస్తూ ఉన్నాడు. ఈ రోజైనా వాటిని నీవు స్వీకరిస్తావా? ఒకవేళ నీవు స్వీకరించినట్లయితే ఆయన వాక్కులకు, ఆయన ఆజ్ఞలకు నీవు బద్ధుడవు కావాలి. ఈరోజే ఒక తీర్మానము నీవు చేయాలి. చూడు చూడుడి, నేడు నేను మీ ఎదుట దీవెనను శాపమును పెట్టుచున్నాను అంటున్నారు. ద్వితీయోపదేశకాండం పదహారు ఇరవై పదకొండు ఇరవై ఆరులో అంటారు కదా, ఆయన మన ఎదుట దీవెనను ఉంచుతున్నాడు, శాపమును ఉంచుతున్నాడు. నీకేది కావాలని అడుగుతున్నాడు. కానీ మానవుడు దీవెనను నిరర్ధకము చేసి శాపాలను కొని తెచ్చుకుంటూ ఉన్నాడు. తన సొంత ప్రయోజనాల కోసం దేవునిని తాకట్టు పెట్టేవారు ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారండి. దేవునిని అడ్డం పెట్టుకుని ధన సంపాదన వైపు తిరిగేటువంటి వారు చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ రోజున దేవుడు నీతోనే అంటున్నాడు, నీకు దీవెన కావాలా? నా ఆజ్ఞలను గైకొను, నన్ను వెంబడించు, నీ హృదయాన్ని నాకు ఇవ్వు. దేవుడు కేవలం ఇదే కదా మనల్ని అడుగుచున్నాడు. మన హృదయం ఆయనకిచ్చి ఆయన మాటలు యందు మనం నడిచినట్లయితే మనకే కదా దీవెనలు వచ్చేవి. ఒకసారి ఆలోచన చేద్దామా? ఇది మీకు నిరర్ధకమైన మాట కాదు, ఇది మీకు జీవమే. ఆయన చెప్పేటువంటి ప్రతి మాట మనకు జీవమే. కాబట్టి నిరర్ధకమైనది కాదండి. ఆయన మాట నిరర్ధకమైనది కాదు, అది నమ్మశక్యమైనది. అది మనకు జీవాన్ని కలుగు చేస్తుందని ముప్పై రెండు నలభై ఏడులో అంటున్నాడండి. ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండు నలభై ఏడులో ఈ మాట అంటున్నారు. మరి మీరు స్వాధీనపరుచుకున్నటకు యొర్దాను దాటపోవచ్చున్న దేశములో దీనిని బట్టి మీరు దీర్ఘాయుష్మంతులు అవుతారు అంటున్నాడు. ఇశ్రాయేలు జనాంగానికి కనాను దేశాన్ని వాగ్దానం చేసినటువంటి దేవుడు ఆ దేశంలో మీకు జీవమును కలిగించేటువంటి జీవితమును మీకు అనుగ్రహిస్తానంటున్నాడు. కాబట్టి నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను మీ ఎదుట ఉంచి భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను అంటున్నాడు. ఇశ్రాయేలు జనాంగముతో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ద్వితీయోపదేశకాండము ముప్పై పంతొమ్మిదిలో అంటున్నాడు కదా, నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను మీ ఎదుట ఉంచి భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను అంటున్నాడు. కాబట్టి ఎంత గొప్ప దేవుడండి. యేసుక్రీస్తు నందు ఉన్న వారికి సున్నతి పొందుట అందు ఏమీ లేదండి, పొందకపోవుట అందు ఏమీ లేదు. కానీ ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరము. కాబట్టి ప్రేమ కలిగి ఉంటున్నావా? ప్రేమ కలిగి ఆయన ఇచ్చేటువంటి ఆ యొక్క మేలులను పొందాలనుకుంటున్నావా? దేనిని గూర్చి నీవు ఆలోచన చేస్తున్నావు? ఈ సంవత్సరంతమున దేవుని కుమారు దేవుని కుమారుని అంగీకరించువాడు జీవము గలవాడు, దేవుని కుమారుని అంగీకరింపనివాడు జీవము లేనివాడే. నీవు ఏ రీతిగా బతుకుతున్నావు? ఒకటో యోహాను ఐదు పదకొండులో అంటున్నాడు కదా, దేవుని కుమారుని ఎందరైతే అంగీకరిస్తారో వారందరూ జీవము కలిగిన వారే.
ఎవరైతే దేవుని కుమారుని అంగీకరింపరో వారు జీవం లేనివాడే. కాబట్టి ఆయన ఆజ్ఞలను గైకొనువాడు ఆయన యందు నిలిచియుండును, ఆయన వాని యందు నిలిచియుండును. ఆయన మన యందు నిలిచి ఉన్నాడని మనము ఎరుగుదుము. కాబట్టి ఆయన యందు నిలిచి ఉండాలి అంటే ఆయన ఆజ్ఞలను మనము గైకొనాలి. ఆయన యందు మనము నిలిచి ఉండాలి. ఆయనే సర్వశక్తి గల దేవుడని, సర్వమును సృజించిన వాడని గుర్తెరగాలి. నేను మీకు వినిపించిన ఈ సంగతులన్నీ అనగా దీవెనయు శాపమును మీ మీదికి వచ్చిన తరువాత నీ దేవుడైన యెహోవా నిన్ను వెళ్ళగొట్టించిన సమస్త జనముల మధ్యను వాటిని జ్ఞాపకం చేసుకుని నీ దేవుడైన యెహోవా వైపును నేడు నీవు నీకు ఆజ్ఞాపించిన సమస్తమును బట్టి నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ ఆయన మాట నీవును నీ సంతతి వారును విని యెడల ఈ దీవెనలన్నీయు నీకు మేలును జీవమును అనేక ఆశీర్వాదములను మీకు ఇస్తాను అని దేవుడు సాక్షి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడండి. కాబట్టి నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష విధింపబడుతుంది. ఈ వాక్యములు మీరు జ్ఞాపకం చేసుకుంటారా? మార్కు పదహారు పదహారులు అన్నారు కదా, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడుతుంది. కాబట్టి నీ దేవుడైన యెహోవా మాట నీవు శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. ఈ ఒక్క మాట చాలు కదండి. ఈ సంవత్సరంతా మన దేవుడు నీతో మాట్లాడుతున్న ఈ మేలుకరమైన, ఈ ఆశీర్వాదకరమైన ఈ మాటను నీవు జ్ఞాపకం చేసుకొని ఈ రోజైనా ఆయన తట్టు తిరిగినట్లయితే దేవుడు నీకు జీవమును, మేలును, ఆశీర్వాదములను నిండారుగా దయచేస్తానంటున్నాడు. కాబట్టి ఏ విషయంలో నీవు తప్పిపోయావో ఈ సంవత్సరంతమున నిన్ను నీవు పరీక్ష చేసుకుని ఆయన పాదాల చెంత వేడుకున్నట్లయితే దేవుడు నీకు గొప్ప మేలుతో నింపబోతున్నాడు. రాబోతున్నటువంటి నూతన సంవత్సరంలో దేవుడు నీ జీవితంలో గొప్ప మేలును చేయటానికి ఆయన తన చేతులను చాపుచున్నాడు. నీ చేతులు ఆయన చేతులకు అప్పగించకుంటున్నావా? ఒక్కసారి ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దామండి. ఈ సంవత్సరం మన వరకు దేవుడు మనల్ని కాచిన ఆ సర్వాధికారి అయిన దేవుని పాదాల చెంత మనం మోకరించి ఒక చిన్న ప్రార్థన చేద్దామా? మా ప్రభువును పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రాలు నాయన. ఇదిగో సంవత్సరము మొదలు సంవత్సరాంతము వరకు మీ ప్రేమ కలిగిన హస్తముల కింద మమ్మల్ని అందరినీ కాచారు నాయన. ఇదిగో తండ్రి, నీ బిడ్డలు నాయన ఈరోజు మీరు వారు ఎదుట ఉంచినటువంటి ఈ మాటలలో నాయన దేనిని స్వీకరిస్తారో వారికే వదిలివేస్తూ ఈ రోజున నిన్ను తెలుసుకొని నీ అందు నిలిచి ఉండే భాగ్యము వారికి అనుగ్రహించమని, నీ నామం ఎరగని వారు ఎవరైనా ఈ మాటలను వింటుంటే గనక నీవిచ్చే ఆశీర్వాదము కొరకు వారి హృదయాలను తెరుచుకునే భాగ్యం అనుగ్రహించమని, ఈ సంవత్సరము మొదలు సంవత్సరాంతము వరకు ఈ క్షణము వరకు మమ్మలను కాచినందుకే మీకు వేలాది కోట్లాది స్తోత్రాలు చెల్లిస్తూ, అయా రాబో సంవత్సరములోనైనా ఈ సంవత్సరంలో మేము వేటినైతే కొనసాగించామో వాటన్నిటిని విడిచిపెట్టి అయ్యా ఇదిగో తండ్రి నూతనమైన హృదయముతో, నూతనమైన మనస్సుతో, నూతనమైన తీర్మానంతో నీ సన్నిధి చేరే కృపను అనుగ్రహించమని, ఒకవేళ నీ నామాన్ని ఎరగకుండా బ్రతికేమేమో నాయన, నిజ దేవుడవు నీవేనని, రక్షించగలిగిన వాడవు నీవేనని, స్వస్థపరచగలిగిన వాడవు నీవేనని, ఆశీర్వదించగలిగిన వాడవు నీవేనని గుర్తెరిగి నీ అందు విశ్వాసముంచే భాగ్యము ఇదిగో ఈ బిడ్డలందరికీ దయచేయమని, అయినా ఈ సంవత్సరాంతమునైనా నీ పాద సన్నిధిలో మేము ఒక తీర్మానం చేసే భాగ్యం అనుగ్రహించమని, నేడు మీరు మా ఎదుట ఉంచిన జీవమును మేలును మేము ఆశీర్వాదములను పొందుకున్నట్లుగా సహాయం దయచేసి నీవే మహిమ ఘనత ప్రభావములు పొందమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.